నమస్తే, STUDIO4NEWS కి స్వాగతం. ఏలూరు జిల్లా బుట్టాయగూడెంలో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని మెడికల్ క్యాంపు మరియు రక్తదాన శిబిరాలను ప్రారంభించారు. పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు. ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తున్న ప్రపంచ నాయకుడు, నిస్వార్థ కర్మయోగి ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. మీకు మంచి ఆరోగ్యం, దీర్ఘాయుషు అందాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఆయన దూరదృష్టితో కూడిన నాయకత్వంలో దేశం శాంతి శ్రేయస్సుతో ప్రపంచ కేంద్రంగా ఉద్భవించింది అని పోలవరం శాసనసభ్యులు శ్రీ చిర్రి బాలరాజు తెలియజేశారు. జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ కారాటం సాయి మరియు కరాటం రెడ్డి, బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు నిర్మల కిషోర్, బీజేపీ జిల్లా కార్యదర్శి మాలతి, బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్, పోలవరం బీజేపీ ఇన్ఛార్జ్ కొండేపాటి రామకృష్ణ, మండల అధ్యక్షులు మెట్టు బుచ్చిరాజు గారు, అడప నాగరాజు సత్య గారు మరియు కూటమి మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
Development sir, model development. గత గుజరాత్లో నుంచి అది.
హ్మ్.
ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి.
రండి మీరు కూడా.
పట్టుకోండి అమ్మా, ఇది పట్టుకోండి, ఇది పట్టుకోండి
ఇదేంటండి మెడిసిన్?
కాఫ్ సిరప్ టాబ్లెట్ కూడా పట్టుకోమ్మా.
చేతితో.
సరే సరే అమ్మా.
మల్లికా మల్లికా.
అక్కడ పంపిద్దాం, ఎయిమ్స్ పంపిద్దాం. ఇంట్రెస్ట్ తీసుకుని.
చేస్తాం సార్. రాజమండ్రి నుంచి మా దగ్గర పనిచేసే డాక్టర్ గారు అసలు రాజమండ్రిలో పెట్టారు. ఆయన వచ్చి చేస్తున్నారు సార్. అంటే ఆరోగ్యశ్రీలో అది దానికి సంబంధం లేకపోయినా కానీ సార్ చేస్తారంటే కనుక మన దగ్గర ఒకసారి అడుగుతాం సార్. చెప్తాం. ఆ, ఆ. మా దగ్గరికి వస్తారు సార్. ఆ. అదే ఆరోగ్యశ్రీ దానికి సంబంధం లేకపోయినా కానీ మనం చేద్దాంలేండి. సార్ వాళ్ళు చెప్పారు కదా.
Hi bro. తీస్తా. నీకు సెండ్ చేయనా?
నేను చూస్తాను సార్. నరేంద్ర గారు, నంబర్ తీసుకోండి వాళ్ళు.
అవును. అలాగే అలాగే.
అదే ఆయన మనకి పేరు ఇవ్వండి, మీ నెంబర్ ఇవ్వండి, ఆయన నెంబర్ కూడా తీసుకోండి.
నా నెంబర్ ఇవ్వండి. ఇందులో అలా అలాగే.
ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి 74వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం పోలవరం నియోజకవర్గం తరపున. పండుగగా జరుపుకోవడానికి నియోజకవర్గంలో ఉన్నటువంటి నియోజకవర్గ నాయకులు, మండల స్థాయి నాయకులు, అలాగే జిల్లా స్థాయి నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం ఏర్పాటు చేసుకొని ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకల్ని ప్రజలకి, అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సామాన్య ప్రజలకి, అలాగే హాస్పిటల్ సంబంధించి రోగులకి వైద్య సదుపాయం అందించే విధంగా, అలాగే బ్లడ్ డొనేషన్ లాంటి క్యాంపులు ఏర్పాటు చేసి రక్తదాన శిబిరాలు అందరికీ అందించే విధంగా ఈరోజు బుట్టాయిగూడెం మండలంలో, మండల కేంద్రంలో భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి చౌట్పల్లి విక్రమ్ కిషోర్ గారు, అలాగే బొల్లిన నిర్మలా కిషోర్ గారు, శ్రీమతి శ్రావణి మాలతి గారు, శరణాల మాలతి గారు, ఎస్ఆర్ఆర్పి సుభద్రాదేవి గారు, కృష్ణప్రసాద్ గారు, అలాగే రెడ్డిబాబు గారు, కరటం రెడ్డిబాబు గారు, కరటం సాయి గారు, అలాగే టీడీపీ నాయకులు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు, నాయకులు,
శరణాలు సుభద్రాదేవి.
రామకృష్ణ గారు, ఇలాగ అందరూ కూడా ఈరోజు బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి ఇక మెగా సాయి స్ఫూర్తి వారు ఏర్పాటు చేసినటువంటి మెగా మల్టీ స్పెషలిస్ట్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ విచ్చేసి పేదలకి వైద్య సదుపాయం అందించే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా ఈరోజు మెడిసిన్స్ అందించడం జరుగుతుంది. అలాగే హాస్పిటల్లో ఉన్నటువంటి ఎవరైతే రోగులు ఉన్నారో వారికి పాలు, బ్రెడ్స్ ఇవన్నీ కూడా ఈరోజు సప్లై చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు మోదీ గారి నాయకత్వంలో మన రాష్ట్రం కానీ దేశం కానీ ఎంత సస్యశ్యామలంగా తయారవుతుందో మన అందరికీ తెలుస్తుంది, చూస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఈరోజు పోలవరం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి తరపున ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చారంటే కేవలం మోదీ గారు ఈరోజు మన పోలవరం ప్రాజెక్టు సంబంధించి త్వరితగతిన పూర్తి చేస్తారని, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఏదైతే ప్రత్యేకమైన నిధుల్ని పంచాయతీకి మళ్లించి వాటిని అభివృద్ధి చేస్తారని ఒక మంచి నమ్మకంతో ఈరోజు మోదీ గారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా ప్రజలందరూ కోరుకునే విధంగా ఆయన నిండు నూరేళ్ళు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే రానున్న రోజుల్లో కూడా రోజు మూడు పార్టీలు ఎన్డీఏ, టీడీపీ, జనసేన పార్టీలు ముందుకు వెళ్ళడానికి ముగ్గురు నాయకులు, అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సారథ్యంలో మన ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా అవ్వాలని మేమంతా మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అలాగే ఆయన పుట్టినరోజు వేడుకల్ని పండగ వాతావరణంతో ఈరోజు ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో జరుపుకోవడం జరుగుతుంది. ఆయన ఇంకా మరెన్నో మనకి మంచి మంచి నిధులను తీసుకొచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా, అలాగే బీజేపీ పార్టీని ఈరోజు కేంద్ర స్థాయిలో ఈరోజు ఒక దృఢంగా నిలబెట్టారంటే కేవలం మోదీ గారి సారథ్యంలోనే జరుగుతుంది. తప్పకుండా ఆయనకి మరొకసారి పోలవరం నియోజకవర్గం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.